తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకవైపు, తెలుగు పరిశ్రమ మరొక వైపు. ఎవరిది తప్పు? దేని గురించి పోరాటం చేస్తున్నారు? పదవిలో ఉన్నంత కాలం బెనిఫిట్ షోలకి అనుమతి ఇవ్వను అని రేవంత్ రెడ్డి గారు ఎందుకు వార్నింగ్ ఇచ్చారు అనేది చాలా డీటెయిల్గా చెప్తాను, స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. పుష్ప సినిమా ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ గారు అండ్ రష్మిక మందన హైదరాబాద్లో సంధ్యా థియేటర్ దగ్గరికి రావడం జరిగింది. అండ్ ఆ టైంలో తొక్కిసలాటలో వివాహిత రేవతి అనే మహిళ చనిపోయింది. అండ్ ఆవిడ కుమారుడు శ్రీతేజ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు. వీటంతటికీ కారణం అల్లు అర్జునే అని వివాహిత భర్త పోలీస్ కంప్లైంట్ పెట్టడం అయితే జరిగింది. దానికి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి ఒక రోజు అంతా జైల్లోనే పెట్టారు. అండ్ మార్నింగ్ బెయిల్ మీద బయటకు వచ్చేసాడు అనుకోండి. కానీ అప్పటికే తెలుగు పరిశ్రమ మొత్తం అల్లు అర్జున్ గారి ఇంటికి పరామర్శించడానికి వచ్చారు. అండ్ చాలామంది ప్రముఖులు రేవంత్ రెడ్డి గారిని కూడా విమర్శించారు. దానికి బాగా హర్ట్ అయిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు అందరికీ కూడా. ఆ వార్నింగ్ ఏంటంటే, ఒక మధ్యతరగతి వివాహిత చనిపోయింది అండ్ ఆవిడ కుమారుడు చావు బతుకుల మధ్య కొట్టిమిట్టాడుతుంటే ఒక్కరు కూడా సినీ పరిశ్రమ నుంచి పరామర్శించడానికి ఇప్పటివరకు రాలేదు. కానీ అల్లు అర్జున్ ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చేసరికి చాలామంది పరామర్శించడానికి వెళ్ళారు. ఏం ఆయన కన్నుపోయిందా, కాలు పోయిందా, చెయ్యి పోయిందా, పైగా నన్ను విమర్శిస్తారా? గుర్తుపెట్టుకోండి, నేనున్నంతకాలం బెనిఫిట్స్ వాళ్ళకి అస్సలు పర్మిషన్ ఇవ్వను, సామాన్యుల వైపు నేను పోరాడతా, మీరేం పీకుతారో పీకండి అని ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు ప్రతి ఒక్కరికి. దెబ్బకి తెలంగాణ అసెంబ్లీ మొత్తం దద్దరిల్లింది. సో ఇది జరిగిన అసలు విషయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.